హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటోతో మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలకి స్నాక్ టైంలో అప్పటికప్పుడు ఇలా ఇవ్వచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నా సరే వారం నుండి పది రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి, భలే బోలుగా క్రిస్పీగా వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం ఎండ్ వరకు చూడండి. చక్కగా మురుకులు మీకు కూడా ఇలానే వస్తాయి. ముందుగా అయితే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని మొత్తంగా ఫైన్ పౌడర్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. రెండు కప్పుల బియ్యం పిండి అయితే హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోండి. నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకున్నారంటే ఫుల్ కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని ఒక జల్లెడలోకి తీసుకొని జల్లించుకుంటున్నాను. ఈ పుట్నాల పప్పు పొడితో పాటు ఒక రెండు కప్పులు పొడి బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. తడి బియ్యం పిండి ఏమి అవసరం లేదండి, ఇలా పొడి బియ్యం పిండే మీరు తీసుకోవచ్చు. చక్కగా ఇవి మొత్తాన్ని జల్లించుకొని తీసుకోవాలి. ఏదైనా పిండిలో పుట్నాల పప్పు అక్కడక్కడ ఏదైనా ఉంటే అవి జల్లెడలోకి వచ్చేస్తాయి. మురుకులు మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా పొడి పిండిని, బియ్యం పిండిని ఇంకా పుట్నాల పప్పు పౌడర్ని మొత్తాన్ని జల్లించుకున్నాను. చూసారు కదా, ఎండ్లో ఇలా చిన్న చిన్న ఏదైనా పార్టికల్స్ ఉంటే అవి వచ్చేస్తాయి. ఇక నెక్స్ట్ ఒక మూడు టొమాటోలు తీసుకున్నాను, బాగా పండిన వాటిని. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. రెండు కప్పుల పొడి బియ్య పిండికి ఒక కప్పు టొమాటోలు తీసుకోవాలి. కొలత ప్రకారమే తీసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇక ఈ టొమాటోలను కూడా ఇలా మెత్తగా పేస్ట్ లాగా, ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఈ పేస్ట్ని తర్వాత మనం వాటర్లో వేసుకోవాలి. అందుకోసం ముందుగా అయితే ఒక రెండు కప్పుల వాటర్ని తీసుకోండి. ఇందులోకి జల్లెడ తీసుకొని ఈ జల్లెడలో టొమాటో పేస్ట్ మొత్తాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. చాలా కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసారంటే మీకు తర్వాత వాటర్ మిగిలిపోతుంది, పిండిలో కలుపుకోవటానికి ఎక్కువ అవుతాయి. సో టొమాటోల్లో కొంచెం వాటర్ తక్కువ వేసుకొని ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వచ్చిన ఎక్స్ట్రా వేస్ట్ మొత్తాన్ని పక్కన పడేయండి. నెక్స్ట్ ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని మరి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించనక్కర్లేదు, కానీ కాస్త వేడిగా అయితే సరిపోతుంది వాటర్. గోరువెచ్చదనం కంటే కూడా ఇంకొంచెం ఎక్కువగా వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పిండిలో ఒక స్పూన్ కారం, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ వాము తీసుకొని వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇక ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు, కారం, వాము అండ్ పుట్నాల పొడి, బియ్యపు పొడి, బియ్యపు పిండి ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ముందుగా వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, టొమాటో వాటర్, ఆ టొమాటో వాటర్ని ఈ పిండిలో వేసుకోవాలి. వాటర్ని మాత్రం పిండిలో వేసుకునే ముందు వేడి చేసుకోండి. ముందే కనుక వేడి చేసుకొని పెట్టుకున్నారంటే వాటర్ అన్నీ చల్లారిపోతాయి. సో పిండిలో జిగురు బాగా రాదనమాట. కొంచెం వేడిగా వాటర్ని కాగబెట్టుకొని తర్వాత ఇందులో వేసుకున్నారంటే పిండిలో బాగా జిగురు వస్తుంది, మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వేడి నీళ్ళు అయితే వేసుకొని పిండిలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కాస్త ఈ పిండిలో వెచ్చదనం తగ్గిన తర్వాత చేత్తో బాగా కలుపుకోండి. నేనైతే ఇలా వాటర్ వేసి పక్కన పెట్టేశాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా చేత్తో బాగా కలిపేశాను. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా సాఫ్ట్గా మీడియంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఇక మురుకులు గొట్టాన్ని తీసుకొని ఇలా కొంచెం మీడియం సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా సన్న చక్రాలైనా చేసుకోవచ్చు, లేదా కొంచెం లావాటి చక్రాలైనా చేసుకోవచ్చు. ఇక ఈ పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసుకుని మూత పెట్టేసి చక్కగా ఒక గరిట మీద చిన్న చిన్న చక్రాలు ఒత్తుకోండి. ఇలా పిండినైతే ఫస్ట్ మురుకుల గొట్టంలో పెట్టేశాను. చూసారు కదా, నేను మరీ సన్నగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకోలేదు, కొంచెం ఇలా మందంగా ఉన్న ప్లేట్ వేసుకున్నాను. తర్వాత దీని ఈ పిండిని ఇలా చిల్లుల గరిట ఉంటుంది కదా, ఆ గరిట మీద రౌండ్గా మురుకులాగా ఒత్తుకొని తర్వాత బాగా వేడిగా అయిన ఆయిల్లో వేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా మురుకులు అయితే వస్తాయి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఇలా వన్ బై వన్ మురుకులు మొత్తాన్ని గరిటె మీద ఒత్తుకొని తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే మీకు చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలో అయిపోతుంది. ఈ విధంగా మురుకుల్ని మధ్య మధ్యలో టర్న్ చేస్తూ బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే చక్కగా క్రిస్పీగా ఉండే టొమాటో మురుకులు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. అసలు మీరు ఇంతవరకు ఎన్ని రకాల మురుకులు తిన్నారో వాటన్నింటికంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే చేసిన రోజే మురుకులు మొత్తం అయిపోయాయి, అంత ఇష్టంగా తిన్నారు పిల్లలు పెద్దవాళ్ళు. చాలా బాగున్నాయండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే వారం నుండి పది రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నారంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మురుకులు అయితే ప్రిపేర్ చేసి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కాస్త చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ టొమాటో మురుకులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.